దేశంలో రోడ్డు ప్రమాదాల వలన సంభవించే మరణాలను నివారించాలని జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల ద్వారా అవగాహన కల్పించడం జరుగుతుందని రామగుండం ఎంవీఐ సంతోష్ రెడ్డి తెలిపారు. జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా శనివారం ఎన్టీపీసీలోని విశ్వభారతి స్కూల్లో జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల ద్వారా రోడ్డు ప్రమాదాలు సంభవించకుండా పాటించాల్సిన నియమాలపై విద్యార్థులు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా రామగుండం ట్రాఫిక్ సీఐ రాజేశ్వరరావుతో కలిసి మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్స్ సంతోష్ రెడ్డి మాట్లాడుతూ దేశంలో రోడ్డు ప్రమాదాల సంఖ్య పెరుగుతుందని, రోడ్డు ప్రమాదాలను అరికట్టడం కోసం నెల రోజుల పాటు వివిధ ఏరియాల్లో ప్రజలకు ట్రాఫిక్ నిబంధనలపై, రోడ్డు ప్రమాదాలు జరగకుండా పాటించాల్సిన నియమాలపై అవగాహన కల్పించడం జరుగుతుందన్నారు. ముఖ్యంగా రోడ్డు ప్రమాదాలకు యువత ఎక్కువగా గురవుతున్నారని, ర్యాష్ డ్రైవింగ్, డ్రైవింగ్ చేసేటప్పుడు హెల్మెట్ ధరించకపోవడం మూలంగా ప్రమాదం జరిగినప్పుడు తలకు గాయమై మరణించడం జరుగుతుందని తెలిపారు. బైక్లు నడిపేవారు తప్పకుండా హెల్మెట్ ధరించాలని, కారులో ప్రయాణించేవారు సీట్ బెల్ట్ పెట్టుకోవాలని, అదే మనకు రక్షణ కవచంలా నిలుస్తుందని తెలిపారు. రోడ్డు ప్రమాదాల పట్ల యువతలో అవగాహన కల్పించాలని మొదటగా స్కూల్, కాలేజీల్లో కార్యక్రమాలను చేపట్టాలని నిర్ణయించారు. స్కూళ్లకు ఆటోల్లో వచ్చే విద్యార్థులు పరిమితికి మించకూడదని, స్కూల్ బస్సులు ఫిట్నెస్గా ఉండేలా యాజమాన్యం చూసుకోవాలని కోరారు.
యాక్సిడెంట్ రహిత దేశంగా చూడాలని ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం మనం జనవరి మాసంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇంతకుముందు మనకు వారోత్సవాలు అనేది ఉండేది, ఇప్పుడు మాసోత్సవాలుగా దాన్ని కన్వర్ట్ చేశారు. ఈ నెల రోజులు మొత్తం మనకు ఈ మాస మాసోత్సవాలు రహదారి భద్రత మీదనే అన్ని కార్యక్రమాలు చేయబడతాయి. ఈ కార్యక్రమాలు స్కూల్స్లలో, మిగతా ఇంకా కాలేజీలలో కానీ, వేరే ఇంకా మనకు ఎక్కడైతే ట్రాఫిక్ ఇబ్బందికరంగా ఉన్న ప్లేసులలో ఇటువంటి కార్యక్రమాలలో రెగ్యులర్గా ఈ కార్యక్రమాలు జరపడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ఉద్దేశం ఏంటంటే మన దేశంలో మ్యాక్సిమం యాక్సిడెంట్లు అవ్వడానికి కారణము మోటార్ సైకిల్స్ వల్లనే ఎక్కువ అవుతున్నాయి. అందులో యువత దాదాపు ఇరవై ఐదేళ్ల వరకు ఉండే యువతలో ద్వారానే ఎక్కువ యాక్సిడెంట్లు అవుతున్నాయి. కాబట్టి వాళ్ళందరూ సురక్షితంగా తప్పకుండా హెల్మెట్ పెట్టుకొని హెల్మెట్ ధరించి నడపాలి. హెల్మెట్ యొక్క ఉద్దేశం ఏమిటి అంటే హెల్మెట్ పెట్టినా కానీ హెల్మెట్ పెట్టుకున్నాక దాని కింద బెల్ట్ కూడా పెట్టడం అనేది ముఖ్య ఉద్దేశం. ఒకవేళ మనకు ఏదైనా యాక్సిడెంట్ జరిగితే ఫస్ట్ మనకు దానికి తగిలేది హెడ్. ఈ తల భాగానికి తగిలితే మనిషి బతకడం చాలా కష్టం. అందుకే మనం హెల్మెట్ తప్పనిసరి అని అంటాం. కాబట్టి హెల్మెట్ తప్పనిసరిగా విధి వినియోగించాలని మోటార్ వాహనాలు, మోటార్ సైకిల్ నడిపే వారందరికీ నా యొక్క విజ్ఞప్తి. అలాగే కార్లు, కార్లలో నడిపేవారు సీట్ బెల్ట్ తప్పక ధరించాలి. ముఖ్యమైనది అది యాక్సిడెంట్ అయినప్పుడు మనల్ని కాపాడుతుంది, తలకు కానీ మనకి ఇతర భాగాలకు తగలకుండా మనల్ని స్టిక్ సీటుకే అంకితం చేస్తుంది. బండి టిల్ట్ అయినా కానీ ఎటువంటి ఇబ్బంది కలగకుండా మనకి యాక్సిడెంట్ నుంచి బయటపడే అవకాశాలు ఉంటాయి.
అప్ టు సిక్స్త్ క్లాస్ వరకు పిల్లలు కొందరు బండి ఉన్నారు. సెవెంత్ క్లాస్ ఏంటంటే సెవెంత్, ఎయిత్, నైన్త్, టెన్త్ పిల్లలు ఫాదర్ ఆడ బండి తగిలిస్తాడు. మీరు ఏం చేస్తారంటే అమ్మని బెదిరిస్తారు, అమ్మ నీ ఫ్రెండ్ వాళ్ళకి వెళ్ళొస్తాను, అవునా కదా? బండి వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? బండి నడిపే వాళ్ళు ఇక్కడ సో ఇదివరకు అంత సీరియస్ లేదు, కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్ ఏంటంటే మన చట్టాలు కొత్తగా వచ్చిన తర్వాత మైనర్లు బండి నడిపి ఏదైనా యాక్సిడెంట్ జరిగితే మీ మీ ఫాదర్స్ పనిష్మెంట్ ఉంటుంది. ఇదివరకు ఉండే కానీ అంత సీరియస్ తీసుకోలేదు. బట్ ఇప్పుడు చట్టాలు చేంజ్ అయిన తర్వాత ఏంటంటే మీరు చేసిన మిస్టేక్ వల్ల ఫాదర్ వాళ్ళు పేరెంట్స్ సఫర్ అవుతారు. సో ఎట్టి పరిస్థితుల్లో మీరు మైనస్ బిలో ఎయిటీన్ ఇయర్స్ ఉన్న వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో బండ్లు నడపకూడదు. ఇంకోటి ఏంటంటే హెల్మెట్ పెట్టుకుంటే ఇంకో ప్లస్ పాయింట్ ఏముందంటే హెల్మెట్ పెట్టుకున్నప్పుడు మన సెల్ ఫోన్ వచ్చినా కూడా మనం బండి ఆపి సెల్ ఫోన్ మాట్లాడతాం. మీ పేరెంట్స్ కూడా చూడండి, ఫ్రెండ్స్ చూడండి, రోడ్డు మీద హెల్మెట్ లేకుండా ఫోన్ రింగ్ అయితే తీస్తాము, ఇట్లా పెట్టుకుని పోతాం. ఎట్ టైం మనం ఒకటే పని చేస్తాం, అంటే డ్రైవింగ్ చేయాలన్నా ఫోన్ మాట్లాడినా మనం పక్క కాపుకోవాలి. కానీ చాలా మంది పక్క కాపుకోవాలి. Cell phone driving, helmet, over speed, signal చూసుకోము. దీనివల్ల ఏంటంటే ప్రాణాలు పోతాయి మనకు.
అనంతరం విద్యార్థులకు బైక్లపై వెళ్లేటప్పుడు ఏది కరెక్ట్ ఏది రాంగ్ అనేది ప్రాక్టికల్గా విద్యార్థులతో బైక్పై హెల్మెట్ ధరించి ఇద్దరు విద్యార్థులు ప్రయాణించడం కరెక్ట్గా, బైక్పై ముగ్గురు విద్యార్థులు వెళ్తూ హెల్మెట్ లేకుండా వెళ్లడాన్ని విద్యార్థులతో చేసి చూపించారు. ఈ కార్యక్రమంలో విశ్వభారతి స్కూల్ హెచ్ఎం తిరుపతి గౌడ్, అసిస్టెంట్ ఎంవీఐలు ప్రదీప్, సాగర్, నిఖిల్ రెడ్డి, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.